నేను కూడా పట్టుకుంటాను, మీరు పట్టుకోండి.
ఆల్మోస్ట్ ఎక్విప్మెంట్ అంతా వచ్చేసింది.
Also latest.
Total this dental sir, dental clinic.
This is console room sir. Console రూమ్లో అంటే మన అది స్టెరిలైజ్ అంటే క్లోజ్ చేసి
అదే
everything will be seen from అన్నీ ఎక్విప్మెంట్ ఓపెన్ చేయలేదు. ఒక అవే వచ్చేసి for doctor room, patient attendants.
sophisticated
V L V L diagnostic, V L C hospital. అఫీషియల్గా వాళ్ళు అన్అఫీషియల్గా director.
Thank you sir.
Thank you sir.
అందరికీ
మీకు అన్నీ మంచి చేయాలని కోరుకుంటాను sir. Is a good friend and companion.
thank thank you so much sir. Thank you.
నేను
V L C diagnostic centre ఇనాగ్రేషన్కు రావడం భారతీయ స్టేట్ బ్యాంక్ తరఫున ముఖ్యంగా డాక్టర్ రవికుమార్ గారు దీనికి ఇన్వైట్ చేయడం మా దా సార్ గారికి ధన్యవాదాలు. ఈ nellore పట్టణంలో total children health care and also maternity care చాలా అత్యంత అధునాతన టెక్నాలజీ కలిగిన మెషినరీ ఎక్విప్మెంట్తో ఇక్కడ ప్రారంభించడం జరిగింది. సో ముఖ్యంగా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం డాక్టర్ రవికుమార్ గారు అండ్ బృందానికి. తర్వాత ఇక్కడ అత్యంత అధునాతన స్కానర్స్ అయితేనేమి, తర్వాత ventilators, X-ray machines and other incubators are provided here. ఇందులో మేము సారు చాలా కాలంగా మా ఖాతాదారులు సారు, మేము కూడా భాగస్వాములు కావడం చాలా ఆనందంగా ఉంది. తర్వాత ఈ పట్టణంలో ఉన్న అందరినీ ప్రజలను కూడా కోరుకునేది ఏంటంటే ఇటువంటి టెక్నాలజీ ఉన్న అత్యంత అధునాతన ఎక్విప్మెంట్ కలిగిన ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఇక్కడ ఉన్న హాస్పిటల్ యొక్క సర్వీసెస్ వినియోగించుకోవాల్సిందిగా కూడా కోరుచున్నాము. మరొకసారి డాక్టర్ రవికుమార్ గారు మరియు వారి బృందానికి శుభాకాంక్షలు.
V L Diagnostics plus V L C Trust Hospital opening చేయడం జరిగింది. ఈ ఇనాగ్రేషన్కి మన S B I branch R M regional manager Srinivas గారు రావడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన చేతుల మీదుగా ఈరోజు ఇనాగ్రేషన్ జరిగింది. మెయిన్గా ఇక్కడ very sophisticated C T scans, ultrasound scans and digital X-rays and I C U equipment like ventilators, incubators and then other equipments inauguration ఈరోజు చేయడం జరిగింది. Very so this is this hospital is very sophisticated ఎక్విప్మెంట్తో ఈరోజు ఇనాగ్రేషన్ జరిగింది. సో ఈ ఇంత ఫెసిలిటీస్, మోడర్న్ మెడికేర్ ఉన్న ఈ హాస్పిటల్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాలని ఆశిస్తున్నాము. ఈ ఇనాగ్రేషన్కి విచ్చేసిన రీజనల్ మేనేజర్ శ్రీనివాస్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Plywood Center, full laminate sheet display system, modular kitchen accessories, cupboards కి బ్రహ్మాండమైన హార్డ్వేర్ యాక్సెసరీస్. ప్లైవుడ్ సెంటర్, జొన్నలగడ్డ వారి స్ట్రీట్, nellore.